ఓం నమః శివాయ. కార్తీక పురాణంలోని 10వ అధ్యాయం. అజామిళుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామిళుడు ఎవరు? వారి పూర్వజన్మ ఎటువంటిది? జన్మమంతయు నెట్టి పాపములు చేసి ఉండెను? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తరువాత ఏమి జరిగినది వివరించవలసిందిగా ప్రార్థించెను. అందుకు ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజుని గాంచి ఇట్ల పలికెను. జనక, అజామిళుడు విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు పరకేగి, ప్రభూ, తమ ఆజ్ఞ ప్రకారము అజామిళుడిని తీసుకొని వచ్చుటకు వెళ్ళితిమి. కాని అచట విష్ణుదూతలు కూడా వచ్చి వాదించి అజామిళుడిని విమానమెక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. మేము చేయునది ఏమియూ లేక విచారించుచు ఇచ్చటకు వచ్చితిమి అని భయకంపితులై విన్నవించుకొనిరి. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇట్టి వివాదమును ఎప్పుడూ జరగలేదే. దీనికి బలమైన కారణము ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామిళుడిని పూర్వజన్మ వృత్తాంతమును తెలుసుకొని, ఓహో, అదియా సంగతి! తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకొని పోయిరి. తెలియక గాని తెలిసిన గాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేయుదరో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామిళునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామిళుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకుడిగా ఉండెను. అతడు తన అపురూపమైన అందం చందం చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయము యొక్క ధనమును అపహరించి విగ్రహమును కూడా ధూపదీప నైవేద్యాలు పెట్టక దుష్ట సహవాసములతో మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఒక్కొక్కప్పుడు శివాలయములో పరమేశ్వరుని ఎదురుగా పాదముల నుంచి పడుండెడివాడు. ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధము ఉండెను. ఆమె కూడా అందమైన అవుట చేత వలన చేసేదేమియూ లేక ఆమె భర్త చూసి చూడనట్టుగా భిక్షాటనకై ఊరూరు తిరుగుచు ఏదో ఒక వేళకు ఇంటికి వచ్చి కాళ్ళు కడుగుచుండెను. ఒకనాడు పొరుగురుకు వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యమును కూరలను నెత్తిన పెట్టుకుని ఇంటికి వచ్చి అలసిపోయి, నాకు ఈరోజు ఆకలి మిక్కుటగా ఉన్నది, కొంచెం వంట చేసి పెట్టుము అని భార్యతో అనెను. అందులకు ఆమె చీదరించుకొని నిర్లక్ష్యముతో కాళ్ళు కడుక్కొని పడుటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తైనను చూడకుండా విటులపై మనస్సు కలదై మగని దూరమాడుట వలన భర్తకు కోపము వచ్చి మూలనున్న కర్రతో బాదెను. అంత ఆమె భర్త చేతి నుండి కర్రను లాక్కొని భర్తను రెండింటను కొట్టి బయటకు త్రోసి తలుపులు వేసుకొనెను. అతడు చేయునది ఏమియు లేక భార్యపై విసుగు చెంది ఇక ఇంటి ముఖము పట్టరాదని తలచి దేశాటనకు వెళ్ళిపోయెను. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయెను కదా నని ఆమె ఎంతో సంతోషించి ఆ రాత్రి ముస్తాబై వీధి అరుగుపైన కూర్చుండగా ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రియలో కలుపుటకు రమ్మని అడిగెను. అందుకు అతని చాకలి తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, మేము నీచ కులస్థము. చాకలి వాడిని మీరీ విధముగా పిలుచుట యుక్తము కాదు. నేనెట్టి పాపపు పనిని చేయను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమును లోలోపల నవ్వుకొని అచట నుండి బయలుదేరి ఆ బ్రాహ్మ శివార్చకుని కడకేగి తమ కామవాంఛను తీర్చుమని పరిపరి విధముల బ్రతిమలాడి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఓ ఉదయమునే ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమును ఒడిగట్టుకుంటిని! అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెళ్ళగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనయి మహాపరాధము చేసితిని అని పశ్చాత్తాపమొందెను. ఒక కూలివానిని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకొని రావలసిందిగా పంపెను. కొన్ని దినములను గడిచిన తరువాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడిక కలదై భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చకులకు ఏదో వ్యాధి సంక్రమించి దినదినముగా క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరకపు కూపములను అనుభవించి నానా బాధలు పొంది మరల నరజన్మమెత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసము నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసియుండుట వలన నేడు జన్మముల పాపములు నశించుటచే అజామిళుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశిని చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పెను. మాలవాడు ఆ శిశువుని తీసుకొని పోయి అడవియందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవుచు ఆ పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకొని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించమని చెప్పెను.
ఆ బాలికనే అజామిళుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతము ఇదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దానధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావము వలన ఎటువంటి వారికైనను మోక్షము పొందగలరు. కాన కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహమున సుఖములు పొందగలరు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి దశమాధ్యాయం 10వ రోజు పారాయణం సమాప్తము.